ఆ దృష్టిలో మనకి ఈ రాబోయేటువంటి పార్టీ నేను కొన్ని ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ మాత్రమే మాట్లాడతాను. ఈ దేశ సంపద లోపల, ఈ దేశంలో మనకు కావాల్సినటువంటి అన్ని విషయాల లోపల మనకేంటంటే సమానమైనటువంటి రీతిలో ఈ సంపదలో భాగస్వామ్యం మనం చేకూర్చుకోవాలి. ఈ రాజ్యాధికారంలో కూడా మనకు రావాల్సినటువంటి వాటా మనం దక్కించుకోవాలి. అట్లాగే మనకు ఈ రాబోయేటువంటి ఈ పార్టీలో ఒక మేనిఫెస్టో అనేటువంటి ఎకనామిక్ పాలసీ అనేటువంటిది వైవిధ్యంగా ఉండాలి. ఈ ఎకనామిక్ పాలసీలో ఏంటన్నట్టయితే మనకు నిరుద్యోగం లేకుండా ఉండడమే కాకుండా సంపదను పెంచి సంపదను అందరం పంచుకునే తీరుగా కావాల్సిన. ఇంకోటి ఏంటంటే బీసీల పార్టీ అని చెప్పుకుంటున్నాం, కానీ ఇందాక చెప్పారు పెద్దలు మా కొండలరావు గారు, మనం బీసీలు అంటే వేరే వాళ్ళకి వ్యతిరేకం కాదు అన్న విషయాన్ని చాలా స్పష్టంగా సమాజంలో అవసరం ఉంది. వాళ్ళకి రావాల్సిన షేరు వాళ్ళకు వస్తుంది, మనకు రావాల్సిన మనకు వస్తుంది అనేటువంటిది మనం.